అందరికీ నమస్కారం. V. Ravikrishna, advocate and activist. అయితే రామచంద్రాపురం మండల్ వెలిమెల విలేజ్లో నిన్న జరిగిన గొడవకు సంబంధించి వీళ్ళు ఈ లంబాడీస్ అక్కడ 100 సంవత్సరాలకు పైగా భూమిలో కబ్జాలో ఉన్నారు. సర్వే నెంబర్ 632 నుంచి 642 వరకు. దీంట్లో 85 ఎకరాలకు సంబంధించి గౌరవ హైకోర్టు నిన్న పోలీసులను ఇంటర్ఫియర్ కావద్దు అని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే ఇది పట్టించుకోకుండా ఈరోజు కూడా పోలీసులు అక్కడ ఉన్నట్టు మనకి తెలుస్తుంది. కొంతమందిని అరెస్ట్ చేయడము, ఇబ్బంది పెట్టడము జరిగింది. అయితే ఈ సివిల్ మ్యాటర్స్కి సంబంధించి పోలీసులకి ఇంటర్ఫియర్ అయ్యే అధికారం లేదు. దీంట్లో స్పష్టంగా పోలీస్ స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఎస్ఓపిలోనే క్లియర్గా స్పష్టంగా ఉంది. సివిల్ కేస్ మ్యాటర్స్లో వాళ్ళకి సంబంధం ఉండదు. వాళ్ళకి సంబంధం ఎప్పుడు ఉంటుంది అంటే ఓన్లీ ఎప్పుడైతే గొడవ జరుగుతుందో, క్రిమినల్ యాక్టివిటీ జరుగుతుందో అప్పుడు మాత్రమే వాళ్ళ ఇంటర్ఫియరెన్స్ ఉండాలి. ఇక్కడ కబ్జాలో ఉన్న వాళ్ళని జరిపే అధికారం కూడా పోలీసులకి లేదు. రెండోది, ఈ ఎవరైతే ఈ రెడ్డిలు ఉన్నారో ఇద్దరు, ఈ కళ్యాణ్ రెడ్డి తర్వాత విక్రమ్ రెడ్డి, వీళ్ళకి ఆ భూమిని రెవెన్యూ అధికారులు కట్టబెట్టారు. అది కోర్టులో ఎదుర్కోవాల్సిన సమస్య, కోర్టులో దానికి సంబంధించి పోరాటం జరుగుతుంది. అది ఆ విషయం పక్కన పెడితే 200 మందికి పైగా పోలీసులు దాంట్లో ప్రవేశించి అందులో ఉన్న కబ్జాలో ఉన్న వాళ్ళని జరిపే అధికారం ఈ పోలీసులకి ఎవరిచ్చారు? ఎవరి ఆదేశాలతో ఇచ్చేశారు? రెవెన్యూ అధికారులు ఎలా వీళ్ళకి అనుకూలంగా ఈ 43 ఎకరాల 12 గుంటలు, ఇంకొక 40 ఎకరాలు, మొత్తం 85 ఎకరాలు దాంట్లో ఉన్నది. ఇది ఎక్సెస్ ల్యాండ్ కింద, బిల్లా దాఖలా ల్యాండ్ కింద చూపిస్తున్నారు. గ్యాప్ ల్యాండ్ అంటారు దీన్ని. ఈ ల్యాండ్కి సంబంధించి ప్రొసీడింగ్స్ వాళ్ళకి ఫేవర్గా ఈ అరబిందో ఫార్మా, తర్వాత ఈ పెద్ద కంపెనీలకు సంబంధించిన బడాబాబులకు సంబంధించిన వాళ్ళ పేరు మీద ఇది కట్టబెట్టడం జరిగింది. అయితే దీంట్లో మీరు ఒకటి ఆలోచించాలి. ఇది ఒకవేళ నిజంగా ఆ రెడ్డిలకు సంబంధించిన తాత ముత్తాతల ఆస్తే అయ్యుంటే, వాళ్ళకి సంబంధించిన ల్యాండే అయ్యున్నా కూడా చట్ట ప్రకారం వాళ్ళకు వచ్చే అవకాశమే లేదు. ఎందుకంటే ఇక్కడ అడ్వర్స్ పొసెషన్ అనేది ఒకటి ఉంది. 100 సంవత్సరాలకు పైగా వాళ్ళు కబ్జాలో ఉన్నారు. వీళ్ళకి అక్కడ భూమి ఉంది అని చెప్పి వీళ్ళకి కూడా తెలుసు. తెలిసి మరి ఇన్ని రోజులు వీళ్ళు క్లెయిమ్ చేయకుండా ఎందుకున్నారు? 100 సంవత్సరాల నుంచి లంబాడీస్ అక్కడ కబ్జాలో ఉంటూ వ్యవసాయం చేస్తూ ఉంటే మరి ఇప్పుడు సడన్గా వచ్చి వీళ్ళ క్లెయిమ్ చేసే అధికారం ఎక్కడుంది? స్టాట్యూటరీ లిమిటేషన్ 12 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. తెలిసిన దగ్గర నుంచి కూడా 12 ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. ఎందుకంటే తరతరాల నుంచి వాళ్ళు అక్కడ జీవనం సాగిస్తున్నారు, వ్యవసాయం చేస్తున్నారు. 434కి ఇది అటాచ్డ్గా ఉంది. గవర్నమెంట్ సర్వే నెంబర్ 434కి ఈ 632 నుంచి 642 అనేది ఈ రెండు అటాచ్గా ఉన్న సర్వే నెంబర్స్. దీన్ని అర్జెంటుగా వచ్చి ఆ శంకర్పల్లి మండల్ నుంచి రామచంద్రాపురం మండల్ కొండకల్ విలేజ్ నుంచి వెలిమెల విలేజ్కి మారడం వల్ల ఈ కొత్త సర్వే నెంబర్లు ఇష్యూ చేయడము, జాయింట్ సర్వే జరగడము, ఇటువంటివన్నీ ఎప్పుడూ కొన్ని వందల ఎకరాల భూములు తెలంగాణలో పెండింగ్లో ఉన్నాయి. ఈ విలేజ్ బౌండరీ డిస్ప్యూటు, తర్వాత ల్యాండ్ సర్వేకి సంబంధించి వాటిల్లో ఈ సర్వే సెటిల్మెంట్ ల్యాండ్ రికార్డ్స్ చేసింది ఏమీ ఉండదు. వాటిల్లో ఎటువంటివి తీసుకోరు. ఎక్కడైతే రాజకీయ పలుకుబడి, ఎక్కడైతే ధనము ఇన్వాల్వ్ అయి ఉంటుందో 1000 కోట్ల భూమి 1000 కోట్ల భూమిని బడాబాబులకు కట్టబెట్టడానికి సంగారెడ్డి జిల్లా రెవెన్యూ యంత్రాంగము, పైన ఉన్న మంత్రులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళందరి హస్తం లేందే ఈ పని జరగదు. దీనిపైన సమగ్ర విచారణ జరగాలి. నేను దీనిపైన అన్ని సెంట్రల్ ఏజెన్సీస్కి, స్టేట్ ఏజెన్సీస్కి, కోర్టులలో, అన్ని ప్లాట్ఫామ్స్లలో నేను రిప్రజెంటేషన్ ఇస్తాను. బాధితులకి అండగా నిలబడతానని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దయచేసి పోలీసులు మీరు మీ అధికార పరిధిని దాటి ప్రవర్తించకండి. ఈరోజు మీకు అధికారంలో ఉన్న వాళ్ళు సపోర్ట్ చేయొచ్చు, కానీ గవర్నమెంట్ మారిన తర్వాత మీరు రిపర్కేషన్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాలని చెప్పి సంగారెడ్డి జిల్లా ఎస్పీ గారికి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.